శాశ్వతత్వం లేని జాగ్రత్త, సుషుప్తి, స్వప్నం అనబడే త్రివిధ మానసిక అవస్థలు అసత్యం. జాగ్రత్త అంటే మెలకువ స్థితి, సుషుప్తి అంటే గాఢ నిద్ర, స్వప్నం అంటే కళ్ళు కనే స్థితి. అవి వస్తాయి, పోతాయి. ఆ అవస్థాత్రయాలకు ఆధారభూతంగా ఏదో ఒకటి ఉండి ఉండవలె. మేల్కొన్న తర్వాత సుషుప్తి స్మరణ తప్ప ఎవరికీ నిద్ర గురించి ఏమీ తెలియదు. కానీ మేల్కోగానే మన కళ్ళను మనమే అబద్ధమని చెప్పగలుగుతున్నాం. దానికి కారణం కలలో జరిగినట్టి సంఘటనలకు మధ్యలో విరామం ఉంటుంది. అవి ఒకే విధంగా కొనసాగవు. మేల్కొన్న తర్వాత ఆ స్వప్నం తాలూకు బాహ్య చిహ్నాలేమీ మిగలవు. కనుక ఆ విషయాల్లో ఇమిడి ఉన్న తప్పుడు అభిప్రాయాన్ని రమణులు సూచించారు. జాగ్రత్తావస్థ నుంచి స్వప్నావస్థను నిర్ణయిస్తాం. కానీ కొంత లోతుకు వెళ్ళి చూసినట్లయితే కొన్ని స్వప్నాలకు మినహా ప్రతి స్వప్నానికి ఆంతరంగిక నిర్ధారణ ఒకటి ఉంటుంది. కలిగిన కల యొక్క వాస్తవత్వం, దాని నిజం గురించి నిద్రలో మనకు ఎటువంటి సంశయమూ కలగలేదు. కనుక ఆ స్వప్నావస్థ భ్రాంతి సంబంధమైనది. ఆ భ్రాంతి పోగొట్టుకోవాలంటే దాని నుంచి మరొక అవస్థకు మేల్కొంటేనే కానీ ఆ భ్రాంతి తొలగదు. మేల్కొన్నవానికి స్వప్నం ఎలా అసత్యమో, నాలుగవ అవస్థ అయినట్టి తురీయంలోకి మేల్కొన్నవానికి ఈ జాగ్రత్త అవస్థ స్వప్నతుల్యం. నిరహంకార స్థితిలో మనసు హృదయంలో లీనమై ఉన్న స్థితిని తురీయం అంటాము. మనోభావాలను, జగత్తును ఆత్మవిచారణ వలన దాటగలిగినప్పుడే ఈ జాగ్రత్తావస్థను నిషేధించగలుగుతాం. అప్పుడు మనం జాగ్రత్త సుషుప్తి అవస్థల్లో ప్రవేశిస్తాం. నిద్రలో ఉన్న విశ్రాంతి వంటి ఎరుకతో కూడిన జాగ్రత్త అవస్థ అది. ఆ స్థితిలో విశ్రాంతి కొన్న తరువాత నిజమనిపించే జాగ్రత్త అవస్థ కూడా అసత్యంగా తోస్తుంది. చాడ్విక్: స్వప్నాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటాయి. కానీ జాగ్రత్త అవస్థ అనుభవాన్ని మనం ఎక్కడ వదిలామో అక్కడి నుంచే అది మళ్ళా ప్రారంభమవుతుంది. ఆ అనుభవాన్ని అందరూ కొద్దో గొప్ప వాటిని అంగీకరిస్తూ కొనసాగిస్తూనే ఉంటారు. భగవాన్: ఈ విషయాన్ని మీరు స్వప్నంలో ప్రస్తావించారా? స్వప్నంలో మీకు ఆ విషయం ఎంత నిజమనిపించి ఉంటుంది? ఇప్పుడు మేల్కొన్న తర్వాత మీరు ఆ స్వప్నానుభవం యొక్క సత్యాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది న్యాయం కాదు.
మీరు నిద్రావస్థలో ఉన్నప్పుడు ఈ సంశయాన్ని స్వప్నావస్థలోనే లేవదీసి ఉంటే బావుండేది. మీరు మేల్కొని జాగ్రత్తావస్థ గురించి ఏమీ ప్రశ్నించడం లేదు. పైగా దాన్ని ఒప్పుకుంటున్నారు. సత్యమని, వాస్తవమని, నిజమని అంగీకరిస్తున్నారు. అదేవిధంగా మీ కళ్ళన్నింటినీ అంగీకరించండి. ఆ రెండు అవస్థలకు అతీతంగా వెళ్ళండి. ఏ విధంగానంటే స్వప్నాన్ని స్వీకరించినట్లే జాగ్రత్తావస్థను స్వీకరించి దాటండి. అప్పుడు సుషుప్తితో సహా మూడు అవస్థల్ని అధ్యయనం చేయండి. ఒక పరిధి నుంచి మరొక పరిధిని అధ్యయనం చేసి నేర్చుకుంటున్నారు. ఇంతకంటే వేరే విపరీతం ఏమైనా ఉందా? అన్ని పరిమితులను పరిధులను దాటండి. అప్పుడు సంశయాలతో ఇక్కడకు రండి. సుబ్బరామయ్య గారు శ్రీ రమణాశ్రమానికి తరచుగా వచ్చేవారు. ఆయన వచ్చి వేదాంత పురాణ గ్రంథాల్ని చర్చించేవారు. ఒకరోజు నా చర్చ కైవల్య నవనీతం అనే గ్రంథంపై జరిగింది. మాయ మధ్యలో వస్తుంది, వ్యక్తి శ్రద్ధను తన వైపుకు తిప్పుకుంటుంది అన్నారు. దానికి భగవాన్ సమాధానం, ప్రతి స్థితికి దాని భ్రాంతి దానికి ఉంది. ఒక స్థితిలో ఉన్న భ్రాంతి మరో స్థితిలో ఉన్న భ్రాంతి చేతనే నాశనం చేయబడుతుంది. ఉదాహరణకు ఒక మనిషి కడుపు నిండా అన్నం తిని నిద్రపోయాడు. అతనికి స్వప్నంలో ఆకలి వేసింది. ఆ స్వప్న ఆకలిని తీర్చడానికి స్వప్న భోజనం చేశాడు. అదేవిధంగా స్వప్నంలో తగిలిన గాయానికి స్వప్న వైద్యం చేయించాలి. ఒక మహారాజు కలలో తాను వ్యాధిగ్రస్తుడైనట్లు, వైద్యుణ్ణి పిలవడానికి కూడా తాను అశక్తుడైనట్లు, తానొక దరిద్రుడుగా కలగని మిత్రుల వద్ద ధనం యాచించాడు రోగ నివారణార్థం. జాగ్రత్తావస్థలో ఆయన మహా ఐశ్వర్యవంతుడు అయినప్పటికీ ఆ ఐశ్వర్యం స్వప్నంలో ఏమీ ఉపయోగపడలేదు. అదేవిధంగా అజ్ఞానం అనే భ్రమను గురూపదేశం అనే భ్రాంతితోనే నాశనం చేయాలి. మోక్షం సదా ఉండునది, బంధం ఎప్పటికీ లేనిది. కానీ విశ్వజనీనమైన అనుభవానందానికి అది పూర్తి భిన్నం. భక్తుడు, మనని మనం అసత్యం అసత్తు అని అనుకోగలమా? ఈ విషయంలో నన్ను అనుగ్రహించి ప్రబుద్ధుని చేయండి. భగవాన్, ఇప్పుడు మీరు వెళ్ళి నిద్రపోతున్న వారందరినీ మేల్కొల్పి మీరంతా అబద్ధం అని చెప్పండి. అది ఎంత అసందర్భంగా ఉంటుందో చూడండి. అలాగే ఉంది ఇదంతా. కలకంటున్న వారికి తప్ప వాస్తవం అవాస్తవం అనే ప్రశ్న కలిగే అవకాశమే లేదు. దాని నుంచి మేల్కొన్నవారు లేదు. మనమంతా నిద్రపోతున్న వాళ్ళమే. ఇంకా మేల్కొన్నవారెవరున్నారు? ఇది వాస్తవమా అవాస్తవమా అని అడగనేలా? ఇతరులను మేల్కొల్పి మీరు నిజం కాదు అని నిజంగా మేల్కొన్నవారు అనరు. మనమంతా అవాస్తవమే.
మాయోత్పన్నులమే. దాని గురించి సంశయం ఎందుకు? అదే సత్యం. మనం ఉన్నామా లేమా అనే అనుమానం ఎందుకు? అన్నీ స్వప్న విషయాల వలె ప్రతీదీ అవాస్తవం, అసత్యం. పరమాత్మ ఒక్కటే సత్యం. ఇతరమంతా స్వప్న దృశ్యం మాదిరిగానే అసత్యం. కానీ ఒక అవస్థలో సత్యం వాస్తవం ఉంది. జగత్తు మాయాసత్యంగా ఉంది కనుక జ్ఞాని యొక్క పని అజ్ఞానిని మేల్కొల్పడమే. చూసేది తాకేది అవాస్తవమని, సత్యం తమ నిజస్వరూపమని బోధించుటే జ్ఞాని పని. ఇది నిద్రలో సింహం గురించి ఏనుగు కలకంటున్న పోలిక. మేల్కొనగానే సింహం అసత్యమని తానే సత్యమని ఆ ఏనుగు అనుకుంటుంది. జీవుడు లేక వ్యక్తి లేక ఏనుగు కల అసత్యమగు ప్రపంచం. సింహం జ్ఞాని గురువు. అసత్యానికి సత్యానికి మధ్యలో గురువు నిలబడి ఇది అసత్యమని ఇది సత్యమని బోధిస్తారు. తరచుగా రమణాశ్రమానికి వచ్చే ఒక సందర్శకుడు మాయా లేక భ్రమ గురించి తర్కిస్తూ జాగ్రత్తావస్థ స్వప్నావస్థల్లో కలిగిన అనుభవాలకు ముఖ్యమైన నిజమైన తేడా ఏమైనా ఉందా అని అడిగారు. దానికి భగవాన్, ఏమీ లేదు, మేల్కొన్నవానికి నిద్రావస్థ కన్నా స్వప్నావస్థ కన్నా జాగ్రత్త అవస్థ కొంతమేరకు నిజమనిపిస్తుంది. కానీ స్వప్నం కంటున్న వానికి అలా ఉండదు. జాగ్రత్త అవస్థలో ఉన్న మనిషి తన కలలో గడిచిన కాలం వందలాది సంవత్సరాలు గడిచినట్లుగా చెబుతాడు. మళ్ళా ఆ కలనే అసత్యమంటాడు. వాస్తవంగా చెప్పాలంటే జాగ్రత్త స్వప్న అవస్థలకు ఏమాత్రం వ్యత్యాసం లేదు. భక్తుడు, కానీ వ్యత్యాసం మాత్రం నాకు కనిపిస్తోంది. ఎందుకంటే జాగ్రత్త అవస్థలోనికి వచ్చిన తర్వాత మనం తిరిగి అదే స్థలంలో అదే వ్యక్తులతో అవే పనులు చేస్తూ ఉంటాం. కానీ స్వప్నంలో అలా కాదు. మరొకసారి అతనికి ఆ స్వప్నమే కలగదు కదా. భగవాన్, దానికి కారణం ఏమంటే వ్యక్తులు వస్తువులు అతివేగంగా మారతాయి. కానీ ప్రతిసారి స్వప్న ప్రపంచాన్ని చూసినప్పుడు ఆ స్వప్న ప్రపంచానికి నువ్వు కొత్తవాడినే అని అనుకుంటావా? ఇక్కడ ఇప్పుడు నువ్వు కొత్తవాడినేననుకుంటావా? ఇక్కడ ఇప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో అక్కడ కూడా వ్యక్తులతో వస్తువులతో సంతోషంగా కలిసే ఉంటావు. నువ్వు ఒకసారి మంత్రిగాను, చాలా కాలం కిందట చనిపోయిన మీ తండ్రిని చూసినట్లుగాను, ఈశ్వర రాజ్యంలో సింహాసనం మీద కూర్చున్న దైవాన్ని దర్శించినట్లుగాను కలలు కన్నావు కదా. జాగ్రత్త అవస్థలో అనుభవించినట్లే స్వప్నంలోనూ అనుభవించి ఉంటావు. ఇక్కడ ఈ జాగ్రత్త అవస్థ నీకు ఎంత నిజమో అక్కడ ఆ కల అంతే నిజం. అనుభవంలో భేదం లేదు కనుక వ్యత్యాసం ఎక్కడుంది? స్వప్నాన్ని భ్రమ అంటే ఈ జాగ్రత్త అవస్థను స్వప్నం అని ఎందుకు అనుకోవు?